పల్నాడు జిల్లా నరసరావుపేట ఇంజనీరింగ్ కళాశాలలో జూబిలేషన్ 2k26 కార్యక్రమం వైభవంగా జరిగింది. కార్యక్రమంలో సినీ నటి శ్రీలీల ముఖ్య అతిథిగా పాల్గొని సందడి చేశారు. విద్యార్థినులతో కలిసి ఆమె డాన్స్ చేశారు. శ్రీలీలతో సెల్ఫీ దిగేందుకు యువత ఆసక్తి కనబరిచారు. ప్రముఖ గాయని సమీరా భరద్వాజ పాటలతో విద్యార్థుల్ని హుషారెత్తించారు. కొంచెం కష్టమైన విద్యపై ఎక్కువగా దృష్టి పెట్టాలని శ్రీలీల సూచించారు. విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మక ఆలోచనల్ని వెలుగులోకి తేవాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని నిర్వహించినట్లు N.E.C కళాశాల యాజమాన్యం తెలిపింది. జూబిలేషన్ 2k26 కార్యక్రమంలో NEC chairman Mittapalli Koteswararao, vice chairman Chakravarthy, secretary Ramesh, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
చాలా ఆనందంగా ఉంది. నర్సరావుపేట నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను. దాని తర్వాత నర్సరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్ అమేజింగ్ క్రౌడ్. ఇక్కడ students I think academically also very very strong. So నాకు రావడం it's very special. అలాగే మా తాతగారికి కూడా they very close. So I'm very very happy. చాలా రోజుల తర్వాత వచ్చాను. ఇక్కడి నుంచే ఒక గంటన్నర అటు వెళ్తే ఒంగోలు, మా అమ్మమ్మ తాతయ్య ఊరు, ఇటు వస్తే గుంటూరు. So I'm happy to come.